హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నేను మీ సత్యనారాయణ. నేను ఈ వీడియో తీయడానికి కారణం ఒకటే ఫ్రెండ్స్. ఎందు గురించి అంటే ఇప్పుడు స్కూళ్ళ దగ్గర ఈ పనులు ఆ పనులన్నీ తీసుకొచ్చుకుంటా అమ్ముతున్నారు. అవి స్కూల్ టీచర్ కానీ టీచర్లు అయినా చెప్పండి ఫ్రెండ్స్, బయటకు వెళ్ళనీయకండి, ఏమి బయట ఇట్లా ఏమన్నా ఏమమ్మినా కొననీయకమని చెప్పండి. చాలా దాని వల్ల విషపూరితమైన ఒక అబ్బాయి మాత్రము ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. కిడ్నీలు, లివరు ఫెయిల్ అవ్వడం జరిగింది. అందు గురించి ఇది వీడియో తీయడం జరిగింది. మీరు గిన మీ తల్లిదండ్రులు మీరు గిన చూసి షేర్ చేయాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. వాళ్ళకి పిల్లలకి నచ్చ చెప్పండి, బయట ఏ వస్తువులు కొనుక్కోకండి. ఏమన్నా ఇవి పెడితే స్కూల్ ఇప్పుడు ఇంటి నుంచే పంపించండి ఫ్రెండ్స్, అంతే తప్ప వేరే ఏం లేదు. Okay friends, bye.